The majority of us have overruled the judgment in E V Chinnaiah. We have held that subclassification of the scheduled caste for the purposes of reservation is permissible. Scheduled castes notified by the President under Article three forty-one are a heterogeneous class where groups within the class suffer from varying degrees of social backwardness. The struggles that the class faces do not disappear with their representation in the lower grades. The endeavor is to ensure true and effective representation of the socially backward classes across posts.
ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పుతో అసలు సవాల్, సమర్థించిన పార్టీలకు చిక్కులు. ఎందుకంటే షెడ్యూల్డ్ తెగల వర్గాల వర్గీకరణ వివాదం దశాబ్దాలుగా ఉంది. ఎస్సీలుగా గుర్తింపు పొందిన వారిలో కొన్ని ఆధిపత్య కులాలకే అవకాశాలు దక్కుతున్నాయని, ఇతరులకు దక్కడం లేదన్న అభిప్రాయం ఎస్సీల్లోనే ఉంది. మన రాష్ట్రానికి సంబంధించినంత వరకు మాలలు, మాదిగల్ని ఎస్సీ జాబితాలో చేర్చారు. మరికొన్ని కులాలు, ఉపకులాలు ఉన్నాయి. కానీ ప్రధానంగా మాలలు ఎక్కువ అవకాశాలు పొందుతున్నారని మాదిగ సామాజిక వర్గం వారు వర్గీకరణ కోసం పోరాడారు. జనాభాలో మాదిగలు ఎక్కువగా ఉన్నా మాలలకే ఎక్కువ అవకాశాలు వస్తున్నాయన్న భావనతో mandhakrishnamadiga ఉద్యమం ప్రారంభించారు. అది దశాబ్దాలుగా కొనసాగుతోంది. రాజకీయ పార్టీలు ఎక్కువగా వర్గీకరణకు కట్టుబడి ఉన్నాయని చెబుతూ డబుల్ గేమ్ ఆడుతూ రావడంతో అది వివాదాస్పదమైంది. గతంలో సుప్రీంకోర్టు కూడా వర్గీకరణ కుదరదని స్పష్టం చేసింది. కానీ ఇప్పుడు సుప్రీంకోర్టు రాష్ట్రాలకు అధికారం ఇస్తూ తీర్పు చెప్పింది. సుప్రీంకోర్టు తీర్పుతో అసలు రాజకీయం ప్రారంభం. ఎస్సీ వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు తీర్పుతో అన్ని రాష్ట్రాలకు అధికారాలు దఖలు పడినట్లే. ఇప్పుడు రాష్ట్రాలు వర్గీకరణ చేయాల్సి ఉంటుంది. అయితే ఇది అంత తేలిక కాదు. ఎందుకంటే వర్గీకరణకు వ్యతిరేకంగా కొన్ని కులాలు, అలాగే ఏబీసీడీలుగా వర్గీకరించే విషయంలో మరికొన్ని కులాలు తమ వాదన గట్టిగా వినిపించే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ పార్టీలు ఇలాంటి వాతావరణాన్ని తమకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేస్తాయనడంలో సందేహం లేదు. మాజీ ఎంపీ హర్షకుమార్ అసలు సుప్రీంకోర్టుకు ఎస్సీ వర్గీకరణ గురించి తీర్పు చెప్పే అధికారం లేదని తేల్చి చెప్పారు. సుప్రీంకోర్టు తీర్పును అంగీకరించే ప్రశ్నే లేదని, మాలలతో కలిసి ఉద్యమం చేస్తామని చెప్పారు. ఒకవేళ ఇతర వర్గాలు కలిసి వచ్చి వర్గీకరణ కసరత్తు ప్రారంభించినా తాము అత్యంత వెనుబడిన వర్గమని ప్రతి ఎస్సీ కులం వాదిస్తుంది. అందరూ ఏ కేటగిరీలోనే ఉండాలనుకుంటారు. వీరందర్నీ సముదాయించి వర్గీకరణ చేయడం కత్తి మీద సామె. ఎస్సీల్లో మొత్తం యాభై తొమ్మిది కులాలు. ఎస్సీ కేటగిరీ కింద మొత్తం యాభై తొమ్మిది వరకు కులాలను గుర్తించారు. అయితే మాల, మాదిగ వర్గాలకు చెందిన వారే ఇందులో డెబ్బై శాతం వరకు ఉంటారు. ఇతర కులాలకు చెందిన వారి సంఖ్య ముప్పై శాతం వరకు ఉండొచ్చు.
అయితే అవకాశాలు మాత్రం ఎక్కువగా మాల వర్గానికే వెళ్తున్నాయని మాదిగలతో పాటు ఇతర కులాల భావన. మాలలు ఆర్థికంగా, విద్యాపరంగా కొంత అభివృద్ధి చెందారని, కానీ ఇతర కులాలు అవకాశాలు అందిపుచ్చుకోవడంలో విఫలమయ్యారన్న కారణంతో mandhakrishnamadiga వర్గీకరణ పోరాటాన్ని ప్రారంభించారు. రాజకీయంగా ప్రభావితం చేసే స్థాయికి ఉద్యమం చేరడంతో రెండోసారి సీఎం అయిన తర్వాత చంద్రబాబు ఎస్సీ వర్గీకరణ అమలు చేశారు. రెండు వేలు నుంచి రెండు వేల నాలుగు వరకు వరకు అప్పటి చంద్రబాబు ప్రభుత్వం sc/st వర్గీకరణను అమలు చేసింది. వర్గీకరణకు వ్యతిరేకంగా మాల మహానాడు ఆవిర్భవించింది. అప్పట్లో కాంగ్రెస్ నేతలు ఈ మాల మహానాడును ప్రోత్సహించడంలో ఎస్సీల్లో స్పష్టమైన చీలిక వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత న్యాయపరమైన చిక్కుల్లో పడి ఆచరణ ఆగిపోయింది. మళ్లీ ఇప్పటికీ అమల్లోకి తెచ్చే అవకాశాన్ని supreme court కల్పించింది. అడ్వాంటేజ్ కోసం ప్రయత్నిస్తే రాజకీయ పార్టీలకే కష్టం. ఎస్సీ వర్గీకరణను రాజకీయంగా వాడుకునేందుకు పార్టీలు తొందరపడితే రాజకీయంగా నష్టం సంభవించే అవకాశాలు ఉన్నారు. సుప్రీంకోర్టులో తీర్పు రాగానే ఉద్యోగ నోటిఫికేషన్లలో కూడా మార్పులు చేస్తామని, వెంటనే వర్గీకరణ చేస్తామన్న తెలంగాణ సీఎం రేవంత్ ప్రకటించారు. టీడీపీ అధినేత చంద్రబాబు జనాభా దామాషా ప్రకారం అందరికీ అవకాశాలు కల్పించాల్సి ఉందన్నారు. chandrababunaidu సీఎంగా ఉన్నప్పుడు చేసిన వర్గీకరణను ఇప్పుడు అమలు చేయలేరు. మారిన సామాజిక పరిస్థితులతో మరోసారి ఎస్సీ కులాలను నాలుగు విభాగాల కింద వర్గీకరించాల్సి ఉంటుంది. ఇందులో ఇతర పార్టీలు ఖచ్చితంగా రాజకీయం చేస్తాయి, అందులో సందేహం ఉండదు. మెజార్టీని ఆకట్టుకునే క్రమంలో ఇతర వర్గాలను నిర్లక్ష్యం చేస్తే మొదటికే మోసం వస్తుంది. రిజర్వేషన్లు, వర్గీకరణలతో రాజకీయం రెండు వైపులా పదునున్న కత్తిలాంటిదే. ఇప్పుడు ఇలాంటి అంశంతో అధికార పార్టీలు రాజకీయం చేయాలనుకుంటున్నాయి. ఇప్పుడే అసలు రాజకీయం ప్రారంభం. ప్రస్తుత పరిణామాలు చూస్తూ ఉంటే ఎస్సీ వర్గీకరణ అనే అంశానికి supreme court తీర్పుతో ముగింపు పడలేదు, అసలు ప్రారంభం అయిందని అనుకోవచ్చు. ఇక నుంచి అసలు వర్గీకరణ రాజకీయం ప్రారంభమవుతుంది. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ కొట్టండి.